ఈ అంటే కమిటీని మాత్రం APJF కదిరి నియోజకవర్గంలో బలంగా తయారు చేస్తారని నేనైతే విశ్వసిస్తున్నాను. మీ అందరి ముందు ఈ సభ మా మహా న్యూస్ ఎండి మారెల్ల వంశీ గారు నేతృత్వంలో ఖచ్చితంగా నువ్వు జిల్లా అధ్యక్షుడిగా తీసుకోవాలనే నేపథ్యంలోనే ఈరోజు ఈ పదవి అంటే దాదాపు ఆ రోజు కూడా సెప్టెంబర్ నెలలో మనము అంటే జిల్లా అధ్యక్షుడిగా ప్రకటించినప్పుడు ఉమ్మడి జిల్లా నలుమూల నుంచి దాదాపు రెండు వందల మందితో ఆ రోజు జిల్లా అధ్యక్షుడి ఎన్నిక జరిగింది. అంటే నాకు చాలా సంతోషం అనిపించింది. అంటే ఖచ్చితంగా ఒక పిలుపునిస్తే అంటే జర్నలిస్ట్ తరఫున పోరాడడానికి మేమున్నాం అనే విధంగా కూడా ఆ రోజు సంకేతాలు ఇచ్చారు. అంటే మన జిల్లాలో దాదాపు రెండు మూడు యూనియన్లు ఉన్నాయి. అంటే ఉన్నా కూడా అంటే కొంతమంది వాళ్ళ స్వార్థం కోసమో లేకపోతే ఇన్యాక్టివ్ అంటే ఉండే ఉన్నామంటే మేము కూడా ఒక యూనియన్ ఉంది మా తరఫున, మేము ఆ యూనియన్లో పేర్లు చెప్పుకొని ఉంటే అలా వెళ్తున్నారు. అంటే కాకపోతే APJF మాత్రం ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ ఫోరం మాత్రము అంటే అలా పేర్లు చెప్పుకోవడానికి లేకపోతే ఏదో చేయడానికి కాదు, ఖచ్చితంగా జర్నలిస్ట్ సమస్యలపైన పోరాడాలి, మన హక్కులు సాధించుకోవాలి అనే విధంగా కూడా గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పం పంతొమ్మిది మధ్యలో టీడీపీ ప్రభుత్వ హయాంలో కూడా పన్నెండు వందల యాభై రూపాయలు మీకు గుర్తే ఉంటుంది. జర్నలిస్ట్కి పన్నెండు వందల యాభై రూపాయలు డబ్బులు కడితే మూడు లక్షలు, రెండున్నర లక్షలు, మూడు లక్షలు ఇన్సూరెన్స్ ఉంది. అది సాధించింది APJF అప్పుడు. అంటే మారెల్ల వంశీ గారు అదేవిధంగా కృష్ణాంజనేయ నేతృత్వంలో ఆ రోజు ప్రభుత్వంతో పట్టుబట్టి జర్నలిస్ట్కి ఏదన్నా అనరాని జరగరాని సంఘటన జరిగితే కనుక ఖచ్చితంగా ఇది ఉండాలి, రెండు లక్షలు మూడు లక్షలు సహాయపడుతుందని. నాకు కూడా ఒక యాక్సిడెంట్ అయితే ఆ యాక్సిడెంట్లో నన్ను ఆపరేషన్ చేయించుకోవడానికి ఆ లక్ష రూపాయలు ఉపయోగపడింది. అంటే నా మీద రూపాయి ఖర్చు పెట్టుకోకుండా నేను ఆ రోజు ఆ సర్జరీ చేయించుకున్నా. అంటే మనం ఆ ఇన్సూరెన్స్ కట్టుకోవడం వల్ల. తర్వాత బీమా పాలసీ కూడా దాదాపు అందరికీ తెలుసో తెలియదు కానీ రెండు వందల రూపాయలు కడితే పది లక్షల రూపాయల బీమా పాలసీ ఉంటుంది. అది కూడా ఎమ్మెల్యే ఆ బీమా పాలసీతో పాటు ఈ ఇన్సూరెన్సు ప్రధానంగా మనకి ఇక్కడ జర్నలిస్టులు వస్తున్నది కూడా ఇంటి స్థలాలు లేకపోతే హౌసింగ్, దీని మీద ఎక్కువగా జర్నలిజం అంతా జర్నలిస్టులు అంతా కూడా దానికోసమే తిరుగుతూ ఉంటారు రౌండ్. అంటే ఏ ప్రభుత్వం ఏ ఎమ్మెల్యే వస్తే నాకు ఎక్కడ ఏం పట్టా ఇస్తాడు, ఓ మూడు సెంట్లు ఇస్తాడా, ఇల్లు ఎక్కడ కట్టుకోవాలి, ఇలాంటివి ఉంటారు. కొంతమంది ఉన్నోళ్ళు ఉంటారు, లేనోళ్ళు ఉంటారు. దాన్ని అనుగుణంగా కూడా ప్రధానంగా ఎజెండా మాకున్న పరిచయాలు ఎమ్మెల్యే కానీ మంత్రి కానీ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా అధికారులతోనూ ప్రజా ప్రజాప్రతినిధులతో సమన్వయం చేసుకుంటూ కదిరి నియోజకవర్గంలో ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ మాకు దగ్గరగా ఉంటాడు, పరిచయం, ఎప్పుడే ఫోన్ తీసినా మాట్లాడగలడు, చేయగలడు. ఈ కదిరిలో అంటే సాధ్య సాధ్యాలు ఎంతమందికి ఇల్లు స్థలాలు ఇవ్వచ్చు, ఏంటి ఆ ప్రభుత్వం క్రైటీరియా, ఎమ్మెల్యే అవన్నీ అనాలిసిస్ చేసిన తర్వాత ముందుగా జర్నలిస్ట్కి ఇల్లు పట్టాలు ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటున్నాము. ఖచ్చితంగా చేసి ఈ మూడు సంవత్సరాల్లో అర్హులైన ప్రతి జర్నలిస్ట్కి ఇల్లు స్థలము, అదేవిధంగా ఇల్లు మంజూరు అయ్యే విధంగా తీసుకుంటాం. అదేవిధంగా బీమా పాలసీ, అదేవిధంగా ఇన్సూరెన్స్, ఈ మూడు నాలుగు అజెండాలు అంటే జూన్ జూలైలో వస్తే ప్రభుత్వ పాఠశాలలో ఎంఈఓ కానీ డిఈఓతో కలిసి ఫిఫ్టీ పర్సెంట్ ఖచ్చితంగా పిల్లలు చదువుకునే వాళ్ళు. అంటే ఇక్కడ వచ్చిన వాళ్ళలో మొత్తం జర్నలిస్ట్ అందరికీ కొంతమందికి ఏదైతే స్టూడెంట్స్ పిల్లల ఫీజు స్కీమ్ ఉపయోగపడకపోవచ్చు, ఎందుకంటే పిల్లలు పెద్దలు ఏంట పెద్దగా అయిపోయింటారు, ఉద్యోగాలు చేస్తుంటారు. కొంత ఉన్న వాళ్ళకి పది మందిలో ఇద్దరికైనా ఉపయోగపడుతుంది అట్లాంటి స్కీమ్. అలాంటిది కూడా ఖచ్చితంగా పోరాటం చేసి చేస్తాము. ఏపీడబ్ల్యూ ఏపీజేఎఫ్ అనేది ఆంధ్రప్రదేశ్లో ఖచ్చితంగా మేము ఇప్పటికే మడకశిర, నిన్న హిందూపూర్లో కూడా కమిటీ వేస్తే మంచి రెస్పాండ్ వచ్చింది. దాదాపు నలభై యాభై మంది మీటింగ్ హాజరయ్యారు. ఖచ్చితంగా మీ వెనుకుంటాం సార్, మీరు పోరాడండి, మీ నియో మా నియోజకవర్గ సమస్యలు కూడా పరిష్కరించండి అని కూడా నిన్న చాలామంది రిపోర్టర్ సోదరులంతా కూడా చెప్పారు. దానికి అంటే మీ స్పందన చూస్తుంటే ఖచ్చితంగా యూనియన్ అవసరము, పనిచేసే యూనియన్ అవసరము, అంటే మనకు నిలబడే నాయకుడు కావాలి మన యూనియన్ తరపున. అనేక మన దగ్గర మనస్పర్ధాలు ఇవన్నీ ఉంటాయి, అవి పక్కన పెట్టేసి జర్నలిస్ట్ అనే పదము, జర్నలిస్ట్ అనే కుటుంబం అంతా ఒక గొడుగు కిందకు వచ్చి మనంగిన పోరాటం చేస్తే ఖచ్చితంగా ఎలాంటి ప్రజాప్రతినిధి అయినా, అయినా పెద్ద ఛానల్ అయినా పెద్ద పత్రిక అయినా, చిన్న ఛానల్ అయినా చిన్న పత్రిక అయినా, జా అక్కడ సమానంగా జర్నలిస్ట్ అనే పదం చూస్తాము. ఆ జర్నలిస్ట్కి ఎలాంటి తప్పు చేయకోకుండా కొన్ని పొలిటికల్ ప్రెజర్స్ ఉంటాయి. అలాంటి ఇబ్బందులు వచ్చినప్పుడు ఆ జర్నలిస్ట్కి బాసటగా ఎలా నిలబడాలి, ఏం చేయాలి అనేది, అదేవిధంగా ఏదన్నా ప్రమాదాలు జరిగితే ఇమీడియట్గా స్పందించే నాయకత్వం ఉండాలి. అంటే ప్రతిదీ రాష్ట్ర నాయకత్వం, జిల్లా నాయకత్వము ఒకవేళ అందుబాటులో లేకపోతే కూడా మీ నియోజకవర్గంలో ఒక కమిటీ అయిపోతున్నాము. ఆ కమిటీలో అధ్యక్షుడు, ఉపాధ్యక్షుడు, అదేవిధంగా కార్యదర్శి, ట్రెజరీ, కార్యనిర్వాహక కార్యదర్శులు, ఈ టీం అంతా పది మంది. అంటే ప్రతి ఒక్కరూ మొత్తం అన్ని పనుల మీద స్పందించాలంటే ఇబ్బంది ఉంటుంది. ఆ టీం అనేది వాళ్ళు రెస్పాండ్ కాబట్టి ఆ కదిరి నియోజకవర్గం నూతన కమిటీని ఏపీజేఎఫ్ని ఏర్పాటు చేయబోతున్నాము. ఆ కమిటీతో సమన్వయం చేసుకొని మనలో అంటే ఇప్పుడు ఇంతకుముందు వేరే సంఘంలో ఉన్నా కూడా కలిసి మన సంఘంలోకి వస్తాము, నడుస్తామంటే కూడా వాళ్ళని కూడా ఆహ్వానించేసి ఖచ్చితంగా వాళ్ళందరినీ కలుపుకొని కదిరి నియోజకవర్గం జర్నలిస్ట్ సమస్యలపైన ఆ పోరాటం చేస్తాము, ఆ సం పరిష్కరించే విధంగా కూడా ముందుకు వెళ్తున్నాము అనే విధంగా కూడా నాకైతే ఇప్పటికే నాలుగైదు నియోజకవర్గాల కమిటీలు వేసాము. ఆ అన్ని అన్ని నియోజకవర్గాల నుంచి మంచి రెస్పాండ్ ఉంది. కదిరి నియోజకవర్గంలో కూడా అలాంటి రెస్పాండే వస్తుందని ఏదైతే ఆ రోజు అధ్యక్షుడిగా ప్రకటించిన రోజు కూడా ఎల్లంరాజు వచ్చారు. ఉపాధ్యాయ కాకుండా సపరేట్గా ఒక కాలనీ, జర్నలిస్ట్ కాలనీ ఏర్పాటు చేసి అందులో మూడు సెంట్లు, నాలుగు సెంట్లు, ఐదు సెంట్ల కట్టుకునే విధంగా మీరు ప్రతిసారి ఊరు కాబట్టి ఆ విధంగా ప్లాన్ చేసి మాకు ఒక కాలనీ మాదిరి ఏర్పాటు చేసేసి మంచి అన్ని వసతులు ఉండే ప్రాంతంలో ఇల్లు స్థలాలు కేటాయించండి అనేది ఎమ్మెల్యే మీద ప్రెజర్ చేస్తాను. ఖచ్చితంగా మాట్లాడి ఆయనతో ఒప్పించి మీ అందరికీ అయితే ఇల్లు స్థలాలు ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ ఇల్లు స్థలాలు ఇప్పించే బాధ్యత అయితే ఏపీజేఎఫ్ తీసుకుంటుంది. అది ఏమంటే మీరు మనలో ఐక్యత మన పోరాటం మీద డిపెండ్ అయి ఉంటుంది. వాటికి కూడా అన్ని అర్హత ఖచ్చితంగా ఈ వ్యక్తికి జర్నలిస్ట్కి ఇవ్వచ్చు అనే ఆ క్రైటీరియా చూసుకొని ఆ విధంగా పోరాటం ముందుకెళ్తాం. తర్వాత ఇన్సూరెన్స్ ఏదైతే పన్నెండు వందల యాభై రూపాయలు మన ఏపీజేఎఫ్లో సభ్యత్వం తీసుకున్న వాళ్ళందరికీ పన్నెండు వందల యాభై రూపాయలు నేనే మేమే కట్టించేసి వాళ్ళందరికీ ఇన్సూరెన్స్ ఇప్పించే బాధ్యత మాది. అదేవిధంగా రెండు వందల రూపాయలు ఈ రెండు వందల రూపాయలు ఎంతో కడితే పది లక్షల బీమా పాలసీ అంటే ఎవరు మనం ఎక్స్పెక్ట్ చేయము. అంటే ఏదన్నా సడన్గా బయటికి వెళ్ళేటప్పుడు విధుల్లో ఉన్నప్పుడు జరిగితే మనం ఎవరు అది జరగాలని కోరుకోము. అన్ఎక్స్పెక్టెడ్గా జరిగితే ఆ ఫ్యామిలీకి ఉపయోగపడే విధంగా కూడా ఓ పది లక్షల రూపాయలు తోడ్పాటు. అదేవిధంగా మొత్తం సభ్యత్వంలో కూడా మీ అకౌంట్ డీటెయిల్స్, ఆధార్ నెంబర్ అన్నీ కూడా ఇచ్చాము. ఎందుకంటే రేపు పొద్దున అలాంటి ఎదురు కాకుండా, సమస్యలు ఎదురు కాకుండా ఏదో జరిగినప్పుడు నీ ఆధార్ కార్డు ఇవ్వు, నీ బ్యాంక్ అకౌంట్ ఇవ్వు, లేకపోతే మీ బంధువులు నెంబర్లు ఇవ్వు, అలా కాకుండా దాంట్లోనే క్లియర్గా పొందుపరిచాం. మేము మీరేమనుకోండి సభ్యత్వం చేసేటప్పుడు క్లియర్గా మీ ఆధార్ కార్డు, మీ మొబైల్ నెంబర్ లింక్ అయ్యేది, అదేవిధంగా మీ బ్యాంక్ డీటెయిల్స్ అందులో ఇస్తే ఇవి చేయడానికే మేము అవన్నీ డీటెయిల్స్ అడిగినది. అంటే ఇన్సూరెన్స్ కానీ బీమా పాలసీ కానీ ఇవి చేయడానికి. తర్వాత ఇల్లు సమస్యల మీద నిత్యం పోరాడితే ఖచ్చితంగా ఈ మూడు సంవత్సరాల్లో మా ఏపీజేఎఫ్ తరఫున అయితే ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ ఇల్లు పట్టాలు, ఇల్లు స్థలాలు సాధిస్తామనే కాన్ఫిడెన్స్ ముందుకెళ్తున్నాం. మీ కదిరి నియోజకవర్గంలో కమిటీ ఎంత బలంగా పనిచేస్తే, ఎంత బలంగా తయారైతే ఆ విధంగా ముందుకు వెళ్ళొచ్చు. మీ సమస్యలు కూడా ఎమ్మెల్యేతో మీటింగ్ పెట్టినప్పుడు ఒక టైం తీసుకొని అడుగుతాను. మీకు పర్సనల్గా లేకపోతే ఏమన్నా జర్నలిస్ట్ సమస్యలు ఉంటే కూడా ఆయన ముందర మీరు ప్రస్తావించవచ్చు. దానికి అనుగుణంగా కూడా ఆమె ఆయనతో హామీ ఇప్పించే బాధ్యత నాది. ఆ సభ్యత్వాలు గ్రాండ్గా సక్సెస్ చేసి మరో మీటింగ్లో ఎమ్మెల్యేతో పాటు మనందరం కలుస్తామని నేను ఆశిస్తున్నాను. Thank you.